హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు మురళి. ముందుగా మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మొన్న జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ ఎలా ఉంటున్నాయి అనేది do or die channel తరపున ఒక ఒపీనియన్ పోల్ పెట్టినాం, దాని ద్వారా తెలుసుకుందాం. అంతకు ముందు ఒక విషయం చెప్పాలంటే బాలాజీ చిరబోయిన సారు మన 375 నుంచి 380 మార్క్స్ మధ్యలో కట్ ఆఫ్ ఉండబోతుంది అనేది అంచనా వేసిన తర్వాతకి ఒకసారి do or die ఛానల్లో ఒపీనియన్ పోల్ పెట్టి చూద్దామని చూస్తే దాంట్లో ఉన్న మార్క్స్ వివరాలు చూసుకుంటే 350 కింద 63% ఉన్నారు, 370 నుండి 380 మార్క్స్ మధ్యలో 18% ఉన్నారు, 380 నుండి 400 ప్లస్ మార్క్స్ 8% ఉన్నారు, 400 ప్లస్ పైన 10% ఉన్నారు. అయితే బాలాజీ సార్ చెప్పినట్టు 370 నుంచి 380 మధ్య 18% ఉన్నారంటే ఖచ్చితంగా 370 అంటే యావరేజ్ మార్క్స్, యావరేజ్గా ఎవరైతే గ్రూప్ 2 కాకుండా గ్రూప్ 3, గ్రూప్ 4 చదివిన వాళ్ళు 350 కింద ఆగిపోయారు. ఖచ్చితంగా గ్రూప్ 2 కావాలనే లక్ష్యంతో చదివిన వాళ్ళు మాత్రం 370 నుండి 380 మధ్యలో ఉన్నారు, వాళ్ళు 18% ఉన్నారు. 380 నుండి 400 అంటే ఖచ్చితంగా ఎవరో ఒక ఇద్దరు టాపర్స్ ఖచ్చితంగా ఉంటారు, వాళ్ళకు వచ్చుండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 400 ప్లస్ అంటే ఆ పేపర్కి రాకపోవచ్చు, ఎందుకంటే ఆ పేపర్ యొక్క ఫస్ట్ పేపర్ ఎవరైతే స్కోర్ 80 ప్లస్ ఎవరికైతే వస్తాయో అది కూడా 380 నుంచి 400 మధ్యలో ఉండడానికి అవకాశం ఉంటుంది తప్ప మిగిలిన మూడు పేపర్లు కూడా ప్రతి ఒక్క పేపర్ చాలా అంటే చాలా హార్డ్గా వచ్చింది. ఒకవేళ ఈ స్కోర్ దాటి ఈ స్కోర్లోకి వెళ్ళిపోయిందంటే వారికి ఫస్ట్ పేపరే మ్యాండేటరీ, మిగతా పేపర్ అందరికీ ఒక్క కాడనే మార్కులు ఉంటాయి. ఫస్ట్ పేపర్లో 80 ప్లస్ స్కోర్ ఎవరికైతే వస్తాయో 380 ప్లస్ స్కోర్ వస్తుంది అనేది ఈ ఒపీనియన్ పోల్ ద్వారా మనం తెలుసుకుంటాం. 370 నుంచి 380 అనేది ఖచ్చితంగా కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఈ రేంజ్లో ఉంటుంది. ఇక చూసుకుంటే ఈ అనేది చాలా వరకు మనం యూట్యూబ్లో పెట్టినప్పుడు ఎవరో ఒకరు ఎగ్జామ్ రాసిన వాళ్ళు రాయని వాళ్ళు కూడా క్లిక్ చేస్తుంటారు కాబట్టి వీటి గురించి పెద్దగా పట్టించుకోకండి. మ్యాక్సిమం 370 నుంచి 380, ఒకవేళ ప్లస్ 5 మార్క్స్ 385 మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. ఇదండి. ఇంకా కూడా ఎవరైతే బాలాజీ చిరబోయిన యాప్ ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో డౌన్లోడ్ చేసుకొని నెక్స్ట్ రాబోయే జాబ్ క్యాలెండర్లో ఎస్ఐ కానీ, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ పాలిటీ విషయానికి వచ్చిన, ఉద్యమ చరిత్ర ప్రశ్నల విషయానికి వచ్చినా కూడా చాలా సక్సెస్ఫుల్గా మా యాప్ రన్ అయింది అనేది చాలామంది అభ్యర్థులు కామెంట్ చేశారు. ఇంకా కూడా ఎవరైతే నెక్స్ట్ ప్రిపరేషన్లో భాగంగా పాలిటీ కోర్సు కానీ, తెలంగాణ మూవ్మెంట్ కోర్సు కానీ ఎవరికైనా కావాలంటే బాలాజీ చిరబోయిన యాప్ను డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోగలరు. Thank you so much అండి. జై హింద్.